రైట్, మనకి ఒక బ్రేకింగ్ వార్త అంతోంది. కొన్ని విజువల్స్ మీకు చూపిస్తున్నాం. మున్నేరు వాగు ప్రమాదకర స్థాయిలో ప్రవహిస్తోంది. మున్నేరు బ్రిడ్జ్ పై పలువురు చిక్కుకుపోయారు. వారందరూ కూడా వారి దగ్గర ఉన్న సదుపాయాలు సెల్ ఫోన్ల ద్వారా వారు సమాచారాన్ని చేరవేసే ప్రయత్నం చేస్తున్నారు. అధికారులు తమని ఆదుకోవాలని వేడుకుంటున్నారు. ఊహించలేకపోయారు వరద ఒకేసారిలా బ్రిడ్జ్ పై నుంచి వస్తుందని. దీంతో అటు ఇటు వెళ్ళడానికి వీలు లేకుండా వాళ్ళు ఒకే ప్రాంతంలో చిక్కుకుపోయారు. సో ఒక్కసారి మీకు డ్రోన్ విజువల్ చూపిస్తున్నాం. వాళ్ళు అందించిన సమాచారం మేరకు బహుశా డ్రోన్ పంపించుంటారు అధికారులు. దీంతో అక్కడ వాళ్ళు ఏ స్థాయిలో ఉన్నారు, ఎక్కడ ఎంత ప్రమాదకర స్థాయిలో నిల్చుని ఉన్నారనే దానికి మనకి అంచనా మనం రావచ్చు. ఒక్కసారి మా ప్రతినిధి నారాయణ డీటెయిల్స్ అందించడానికి సిద్ధంగా ఉన్నారు. నారాయణ, అసలు వాళ్ళు అక్కడికి ఎలా వెళ్ళారు, ఏం జరిగింది, ఇప్పుడు వాళ్ళని ఆదుకోవడానికి ఎవరైనా అధికారులు వస్తున్నారా, ఏమైనా ఇన్ఫర్మేషన్ తెలుస్తోందా?
ఖమ్మంలో వరద ఉధృతి కొనసాగుతుంది. మున్నేరు పరివాహక ప్రాంతాలు మొత్తం కూడా పూర్తిగా జల దిగ్బంధంలో చిక్కున్నాయి. మనం ఒకసారి చూడొచ్చు, మున్నేరు వరద అంతకంతకు పెరుగుతూ నగరంలోకి ప్రధాన రహదారుల మీదకి వచ్చింది. ఇప్పటికే కవిరాజ్ నగర్, కాల్వడ్డు ప్రాంతాలు పూర్తిగా నీట మునిగాయి. మనం ఇక్కడ చూడవచ్చు, స్థానికులు కూడా బిక్కు బిక్కుమంటూ ఏ క్షణం ఏం జరుగుతుందనేది ఆందోళన చెందుతున్నారు. ఇక్కడ సామాన్లు సర్దుకుంటూ సురక్షిత ప్రాంతాలకు వెళుతున్నారు. ఇప్పటికే చాలా మంది వరదలో చిక్కున్నారు. ఏమా ఎక్కడ వరకు వచ్చింది వరద? మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు?
గొల్ల బజార్ అన్న.
ఏమైంది?
వరద వస్తుంది, ఏరు వస్తుంది, ఇల్లులన్నీ మునిగిపోయాయి, సామాన్లన్నీ కొట్టుకుపోతున్నాయి, బతాయిలు వరదకొచ్చి కొట్టకపోతుంటే వేసుకొని వస్తున్నాం అన్న.
మీరు చెప్పండి అండి, వరద ఇంత ముందు ఎప్పుడైనా చూసారా ఖమ్మంలో? ఈ స్థాయిలో వరద ఎందుకు వస్తుంది, ఎక్కడి నుంచి వస్తుంది?
సార్ ఇప్పటికీ 30 సంవత్సరాల నుంచి ఇప్పుడు చూడలేదు ఇది. ఇంకోటి ఏంటంటే మన తుమ్మల నాగేశ్వరరావు గారు ఉన్నారు కదండి, మినిస్టర్ గారు, మాకు ఏదైనా కానీ కాలనీ కానీ ఇప్పుడు ఈ సారథి నగర్ కానీ ఇది కానీ వాళ్ళకి ఏదైనా సహాయం చేయాలని మేము కోరుకుంటున్నామండి.
ఏమైనా మునిగిపోయినాయి అండి? ఏమైనా కొట్టపోయినాయా?
లారీలు కార్లు మొత్తం కొట్టకపోయినాయి సార్. ఇక్కడే కాలవడ్డు మా లారీ ఆఫీస్ ఇక్కడే అండి. మాకు 39 ఇయర్స్ అండి. నేను పుట్టిన తర్వాత ఇదే ఫస్ట్ టైం సార్ ఖమ్మంలో ఇటువంటి వరద చూడటం ఇదే ఫస్ట్ టైం సార్. నాకు సొంత బండి ఉంది, లారీ 2456 బండి. ఖమ్మం కాలవడ్డు యూనియన్ ఆఫీస్ ఇక్కడే సార్. మా లారీ పట్టాలు లారీ అన్నీ కొట్టకపోయినాయి సార్. ఎంటీ బండి యూనియన్లో పెట్టాము, యూనియన్లో మొత్తం కొట్టకపోయినాయి సార్. ఏట్లో మరి కొట్టుకొని పోయిన లారీలు చాలా. మాకు ప్రభుత్వం నుంచి ఏమైనా సాయం కావాలని మేము కోరుకుంటున్నాం సార్.
ఇది చూడవచ్చు ఖమ్మంలో పరిస్థితి. ఎటు చూసినా జల దిగ్బంధంలో చిక్కున్నాయి ప్రధాన రహదారులు, కాలనీలు మొత్తం కూడా మనం చూడొచ్చు. మహిళలు అటు నుంచి మనిషి కూడా మోకాళ్ళ లోతు దాటి నడుముల వరకు కూడా వరద వస్తుంది. ఇది ఖమ్మం నుంచి ప్రధానమైనటువంటి బస్ స్టాండ్ నుంచి కాలువడ్డు వెళ్ళేటువంటి ప్రధాన రహదారి. అంతకంత కూడా వరద ఉధృతి పెరిగి కాలవడ్డు నుంచి ఇక్కడ బ్రిడ్జి వరకు కూడా వచ్చేటువంటి పరిస్థితి చూడొచ్చు. మన మహిళలు, ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు, చిరు వ్యాపారులు కూడా పూర్తిగా మునిగిపోయినటువంటి పరిస్థితి.
కొంతమంది ప్రకాష్ నగర్ బ్రిడ్జి వద్ద ప్రమాదకర స్థాయిలో వరద పెరిగింది.
22 మంది డాబా మీద ఇరుక్కొని పోయి ఉన్నారు, అది చెప్పండి. ఇది తర్వాత చెప్తారు కానీ.
ఆ బ్రిడ్జి దగ్గర వరదలో సుమారు 7 స్థానికులు చిక్కున్నారు, సాయం కోసం ఎదురు చూస్తున్నారు. వరద అయితే అంతకంతకు పెరుగుతున్నటువంటి నేపథ్యంలో ఖమ్మం నగరవాసులు, ముఖ్యంగా లోతట్టు కాలనీ వాసులు ఏ క్షణం ఏం జరుగుతుందో, వరద ఎంతవరకు పెరుగుతుందని బిక్కు బిక్కుమంటూ సహాయం కోసం వారంతా కూడా విన్నవిస్తున్నటువంటి పరిస్థితి. అధికార యంత్రాంగం, ఇటు ప్రజాప్రతినిధులు పూర్తి స్థాయిలో సహాయక చర్యల్లో నిమగ్నమై ఉన్నారు. కెమెరా నప్పరాతో నారాయణ, TV9 Khammam.